నమస్కారం. ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రైలు ప్రయాణానికి స్వాగతం. మన కళ్ళ ముందే చరిత్ర సృష్టించబడింది. మీరు ఇప్పుడు వింటున్న ఈ అద్భుతం చక్రాలపై నడిచే అత్యంత వేగవంతమైన రైలు గురించి. చైనా యొక్క సరికొత్త హై స్పీడ్ రైలు CR450 తన ప్రీ సర్వీస్ ట్రయల్స్లో 453 కిలోమీటర్లు పర్ అవర్ వేగాన్ని తాకింది. ఇది ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఈ టెస్ట్ రన్స్ షాంఘై చెంగ్డు రైలు మార్గంలో జరిగాయి. ఇది కేవలం టెస్ట్ రికార్డు మాత్రమే కాదు, ప్రపంచ హై స్పీడ్ రైలు సాంకేతికతకు కొత్త అంతర్జాతీయ ప్రమాణాన్ని సెట్ చేసింది. CR450 సాధించిన ఈ ఘనత చక్రాలతో నడిచే రైలుకు చాలా ముఖ్యమైనది మరియు స్టీల్ వీల్ రైలులో ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ప్రస్తుతం చైనాలో సేవలో ఉన్న CR400 పక్సింగ్ రైళ్లు 350 కిలోమీటర్ల వేగంతో నడుస్తున్నాయి. ఆ వేగమే ప్రపంచంలో అత్యంత వేగవంతమైన వాటిలో ఒకటిగా ఉన్నప్పుడు CR450 రైలు వాణిజ్య ప్రయోజనాల కోసం ఏకంగా 400 కిలోమీటర్ల వేగంతో నడవడానికి రూపొందించబడింది. ఇది CR400 కంటే 50 కిలోమీటర్ల అదనపు వేగాన్ని అందుకునేలా డిజైన్ చేశారు. ఈ అద్భుతమైన వేగాన్ని చేరుకోవడం కేవలం ఇంజన్ సామర్థ్యం వల్ల మాత్రమే సాధ్యం కాలేదు. దీని వెనుక 5 ఏళ్లకు పైగా చేసిన కృషి మరియు స్మార్టర్ డిజైన్ ఉన్నాయి. ఇంజనీర్లు ప్రధానంగా గాలి నిరోధకతను తగ్గించడంపై దృష్టి పెట్టి ఈ క్రమంలో CR450కి స్పోర్ట్స్ కార్ల డిజైన్ నుంచి ప్రేరణ పొందిన 15 మీటర్ల పొడవైన నోస్ కోన్ను ఇవ్వబడింది. గాలి ప్రవాహాన్ని మరింత మెరుగుపరచడానికి రైలు లూప్ లైన్ను దాని మునుపటి మోడల్ కంటే 20 మీటర్లకు తగ్గించారు. ఈ కొత్త మోడల్ దాని పూర్వగామి CR400 కంటే 50 నుండి 55 టన్నుల వరకు బరువు తక్కువగా ఉంది. ఇది దాదాపు 10% తేలికైంది. ఈ డిజైన్ మార్పులన్నీ కలిసి రైలుపై గాలి నిరోధకతను ఏకంగా 22% తగ్గించాయి. ఇది వేగాన్ని పెంచడమే కాకుండా ఇంధన సామర్థ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. అండర్ బాడీ ప్యానల్స్ మరియు బోగీలు కూడా అతి తక్కువ గాలి నిరోధకత కోసం మెరుగ్గా రూపొందించబడ్డాయి. CR450 కేవలం గరిష్ట వేగంతో మాత్రమే కాకుండా దాని యాక్సిలరేషన్లో కూడా తన సామర్థ్యాన్ని నిరూపించుకుంది. ఈ రైలు 0 నుంచి 350 కిలోమీటర్స్ వేగాన్ని చేరుకోవడానికి కేవలం 4 నిమిషాల 40 సెకండ్లు పడుతుంది. ఇది CR400 రైలు కంటే 100 సెకండ్లు వేగంగా ఉంది. ఈ ట్రయల్లో మరో అద్భుతమైన ప్రపంచ రికార్డు కూడా నమోదైంది. రెండు CR450 రైళ్లు ఒకదానికొకటి దాటినప్పుడు వాటి కంబైన్డ్ వేగం 896 కిలోమీటర్లుగా నమోదైంది. రైళ్లు ఒకదానికొకటి దాటే సమయంలో నమోదైన వేగాలలో ఇది సరికొత్త ప్రపంచ రికార్డు.
వేగం పెరిగినప్పటికీ ఇంజనీర్లు మెరుగైన బ్రేకులు ఉపయోగించడం ద్వారా రైలును ఆపే దూరాన్ని పోల్చదగిన స్థాయిలో నిర్వహించగలిగారు. తద్వారా భద్రతకు ప్రాధాన్యత ఇచ్చారు. CR450 సాధించిన ఈ ఘనత ప్రపంచ పటంలో చైనా స్థానాన్ని ఉన్నతంగా నిలబెట్టింది. ఈ వేగం యూరోపియన్ దేశాల రైలు విజయాలను మరుగున పడేలా చేసింది. ఉదాహరణకు జర్మనీకి చెందిన డూయిస్ బాన్ ఐస్ రైలు గరిష్టంగా 405 కిలోమీటర్ల వేగాన్ని తాకింది. యునైటెడ్ స్టేట్స్లోని అత్యంత వేగవంతమైన రైలు అయిన నెక్స్ట్ జెన్ అసేలా 257 కిలోమీటర్ల వద్ద నడుస్తుంది. ఇక్కడ ఒక సందేశం రావచ్చు, మాగ్లేవ్ రైళ్లు ఇంకా వేగంగా ఉండవా అని. అవును, మాగ్లేవ్ రైళ్లు భిన్నమైనవి. చైనా మాగ్లేవ్ రైలు టెస్టింగ్లో 650 కిలోమీటర్ల వేగాన్ని తాకింది. అయితే CR450 maglev technology కాకుండా సాంప్రదాయ పట్టాలపై నడిచే చక్రాల సాంకేతికతతో ఈ వేగాన్ని సాధించడం ఒక గొప్ప ఘనత. ప్రస్తుతం జపాన్, జర్మనీ మరియు భారతదేశం వంటి దేశాలకు కూడా 450 కిలోమీటర్ల వేగాన్ని చేరుకోవడం చాలా సుదీర్ఘ లక్ష్యంగా మిగిలిపోయింది. CR450 ప్రయాణికుల సేవలు ప్రారంభించడానికి ముందు నిర్దిష్ట అర్హత ట్రయల్స్ను పూర్తి చేయాల్సి ఉంది. చైనా రైలు పరిశ్రమ నిర్దేశించిన బెంచ్ మార్క్ ప్రకారం ఈ రైలు తప్పనిసరిగా 6 లక్షల కిలోమీటర్ల మేర ఎటువంటి సమస్యలు లేకుండా నడవాలి. ఇంజనీర్లు ప్రస్తుతం ఈ పరీక్షలను నిర్వహిస్తున్నారు. ఈ టెస్టింగ్ పూర్తయ్యాక ప్రపంచ రైలు చరిత్రలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. CR450 విజయం కేవలం చైనాకే కాదు, ప్రపంచ రైలు పరిశ్రమ మొత్తానికి ఒక మైలురాయి. మీరు 400 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నారా? మీ ఆలోచనలు కామెంట్లో తెలియజేయండి.